యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేసే చాలామందికి తెలియదు ఏంటంటే కామెంట్స్ బాక్స్ ఎట్లా ఆఫ్ చేయాలి, నెక్స్ట్ వచ్చిన బ్యాడ్ కామెంట్స్ని ఎట్లా రిమూవ్ చేయాలి. ఫస్ట్ మళ్ళీ ఏంది, చాలా వరకు రిమిక్స్లు ఎక్కువైనాయి. అంటే నా ఫోటో నా వీడియోస్ పెట్టుకొని వేరే వాళ్ళ ఛానల్స్లలో పెట్టుకోవడము, వేరే వాళ్ళ వీడియోస్ తెచ్చుకొని మన ఛానల్స్లో పెట్టుకోవడం, దానివల్ల ఛానల్ మానిటైజేషన్ కాదు కదా, కాపీరైట్స్ పడి ఛానల్స్ ఛానల్సే పోతున్నాయి. నేను ఇంకో వీడియో చేసా, ఏంటంటే కాపీరైట్స్ పడడానికి మెయిన్ కారణం ఏమిటని నేనైతే ఒక అసలుకి వీడియో తీసాను అనమాట. చూడండి, తెలుస్తుంది మీకే. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మన వీడియోస్ చాలామంది రిమిక్స్ చేసుకొని వేరే వాళ్ళ ఛానల్లో పెట్టుకుంటున్నారు. అవన్నీ పెట్టుకోకుండా ఉండాలంటే ఎట్లా అప్ చేసుకోవాలి, shorts వీడియోస్ని ఎట్లా అప్లోడ్ చేయాలి, సాంగ్స్ పెట్టుకొని ఎట్లా తీయాలి, ప్రతి ఒక్కటైతే నేనైతే చెప్తానండి, చూడండి.
చూడండి, చాలామందికి యూట్యూబ్లో వీడియోలు పెట్టడం, షార్ట్ లేకపోతే షార్ట్స్ పెట్టడం, అప్లోడ్ చేయడం అయితే చాలామందికి అసలుకి రాదు. రాంగ్ అసలుకి అప్లోడ్ చేస్తుంటారు, దానివల్ల రీచ్ ఉండదు, ఛానల్స్ కూడా పడిపోతుంటాయి. ఈ వీడియో తీయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే నన్ను చాలామంది అడగడం అసలుకి, అందువలన అసలుకి ఈ వీడియోలు తీస్తున్నా. లేకపోతే ఇది చెప్పేంత చాలామందికి తెలిసి ఉంటుంది, కానీ కొంతమందికి అయితే తెలియదు అసలుకి. చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే యూట్యూబ్ ఇట్లా ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసి లాస్ట్కి ప్లస్ సింబల్ ఉంటుంది కదా, ఇక్కడ లాస్ట్ వస్తే నా ఛానల్ ప్రొఫైల్ ఓపెన్ అవుతుంది. ఓకేనా, అవసరం లేదు అది. ఇక్కడ ప్లస్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని క్లిక్ చేయాలి. నా ఫోన్లో ఆల్రెడీ యాడ్ చేసి ఉన్నాయి కాబట్టి ఇక్కడ యాడ్ అని వస్తున్నా. చూడండి, మీకోసం అయితే ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేస్తున్నా. చూడండి, ఇక్కడ ట్వంటీ నైన్ సెకండ్స్ ఉంది కదా,
నాకు కొన్ని కొన్నిసార్లు అనిపిస్తుంది టెలిగ్రామ్ మొత్తమే తెలుసు కానీ తాండవం ఆడుతుందని అనిపిస్తుంది.
ఇదైతే అసలుకి ఇది అప్లోడ్ చేస్తున్నాను అన్నమాట.
ఎంతో కష్టపడి ఏదో ప్రిపేర్ చేసుకొని ఏదో అన్ఎక్స్పెక్టెడ్గా, అంటే మీరు ఏం చేసామంటే ఏమైనా కట్ చేయడం అనేది కూడా ఏమైనా చేసుకుంటాం, కట్ చేయడం అది చేయడం అనేది కూడా సో ఇలానే కదా.
ఇట్లా చేసేటప్పుడు ఇట్లా స్లోగా అవుతుంటుంది, మనకి ఏమన్నా అవసరం లేదంటే కట్ చేసుకోవచ్చు డైరెక్ట్, కానీ నాకు అవసరం లేదు, ఇదంతా పర్ఫెక్ట్గానే ఉంది, అందుకనే నేనేం కట్ చేసుకోవడం లేదు అసలుకి. ఎందుకంటే ఇది షార్ట్స్ కాబట్టి shorts only sixty seconds మాత్రమే ఉంటాయి, అంటే వన్ మినిట్ అన్నమాట.
నేను నాకు వచ్చింది అనుకుంటున్నా. నాకు కొన్ని కొన్నిసార్లు అనిపిస్తుంది టెలిగ్రామ్ మొత్తమే తెలుసు కానీ తాండవం ఆడుతుంటారు అనిపిస్తుంది.
నాకు ఇంకా అవసరం లేదు, ఓకే ఇదంతా ఓకేనే ఉంది. ఓకేనా, ఇది నా వా ఓన్ వాయిస్ అనమాట.
ఎందుకు అనిపిస్తుంది అంటే ఇట్లా అనుకుంటున్నాను అనిపిస్తుంది.
చూడండి, ఇంకో నెక్స్ట్ పైన క్లిక్ చేస్తే ఇంకో ఇట్లా వస్తుంది.
నాకు కొన్ని కొన్నిసార్లు అనిపిస్తుంది టెలిగ్రామ్.
మళ్ళీ నెక్స్ట్ పైన క్లిక్ చేయాలి. మనకు మెయిన్ కావాల్సింది ఏంటి, చాలా మంది అసలుకి అడిగింది ఏంటి చూడండి, ఇది విజిబిలిటీ. ఇక్కడ టైటిల్ ఉంది, మనకు పైన టైటిల్ అవసరం లేదు, అది నేను పెట్టుకున్నా కాబట్టి టైటిల్ మెయిన్గా పెట్టాల్సిన అవసరం కూడా ఏం ఎక్కువ ఉండదు. అంటే దానికి నేనేం నేను సాంగ్స్ కానీ కామెడీ సీన్స్ కానీ ఏం పెట్టట్లేదు, నా ఫీలింగ్ చెప్తున్నా కాబట్టి టైటిల్ అట్లుంటుంది. ఇక్కడ విజిబిలిటీ అని ఓపెన్ చేయాలి. ప్రైవేట్లో ఉండే ఫస్ట్ నా వీడియో, ఇప్పుడు పబ్లిక్ వచ్చేసింది చూడండి.
ఇట్లా అనమాట. తర్వాత చాలామంది వీడియోస్ని రిమిక్స్ చేస్తుంటారు. అంటే నా వీడియో పక్కన వేరే వాళ్ళ వీడియోలు కానీ, వేరే వాళ్ళ వీడియో పక్కన వేరే వాళ్ళ వీడియోలు కానీ, ఇట్లా గర్ల్స్ బాయ్స్ని ఇట్లా పెట్టుకుంటా చేసుకుంటుంటారు. అట్లా పెట్టుకోకూడదు. అంటే ఇక్కడ రిమిక్స్ ఉంది కదా, ఆడియో వీడియో అని రిమిక్స్ ఉంది కదా, మనం సెకండ్ వన్ క్లిక్ చేసుకోవాలి. ఓన్లీ మన వాయిస్ అనేది ఒక్కటి మాత్రమే పోతుంది ఈ సెకండ్ ఆప్షన్ వల్ల. ఫస్ట్ ఆప్షన్ వల్ల వా మన వాయిస్ పోతుంది, ఆడియో వీడియో రెండు పోతున్నాయి. అందుకని నేను ఫస్ట్ మా సెకండ్ మాత్రమే క్లిక్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. ఓకేనా? దీనివల్ల రిమిక్స్ ఉండదు. కావాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి. Next comments, main comments box off చేయడానికి రాదంట చాలామందికి. ఇట్లా కామెంట్స్ పైన క్లిక్ చేసి ఆఫ్ అని ఉంటుంది, చూసారా ఆఫ్ అయింది. నాకేం అవసరం లేదు కాబట్టి నేను ఆన్ చేసి పెట్టుకుంటున్నా. ఓకేనా? ఇంతే అండి. టైటిల్ టైటిల్ కూడా అంతేం చెప్పాల్సిన అవసరం అయితే ఏం లేదు అది. ఓకేనా? తర్వాత ఇంక అప్లోడ్ అనమాట. చూడండి అప్లోడ్ అవుతుంది వీడియో. ఇంతే అండి, చాలా సింపుల్గా వీడియోస్ని అప్లోడ్ చేయొచ్చు. మీరు కనుక ఇట్లా వీడియోస్ని ఇట్లా అప్లోడ్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ అసలుకి వైరల్ పక్కా. ప్రతి ఒక్కరు ట్రై చేసి చూడండి.
shorts వీడియోస్ని ఎవరైతే ఈ విధంగా లేకపోతే వీడియోస్ని కానీ ఎవరైతే ఇప్పుడు నేను చూపించిన విధంగా తీస్తారో ప్రతి ఒక్కరికి రీచ్ అయితే ఖచ్చితంగా ఉంటుందండి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే ప్లానింగ్ కనీసం టూ డేస్ అసలుకి చేయండి, మీకే అర్థమవుతుంది. కనీసం వన్ కే పోకపోతే నాకు కామెంట్ చేయండి, అసలుకి ఖచ్చితంగా వన్ కే అవుతుంది. Thank you అండి, thank you so much. ఈ వీడియో నచ్చితే ప్రతి ఒక్కరైతే లైక్ ఇవ్వండి, హైప్ మాత్రం ఇవ్వకుండా అస్సలు పోకండి. Thank you, thank you so much అండి your support. సరేనా? ఈ వీడియో అయితే ఇన్ఫర్మేషన్గా ఉందని అనుకుంటున్నాను. అసలుకి మీకైతే నచ్చు ఖచ్చితంగా నచ్చుతుంది. ఎందుకంటే కొన్ని కొన్ని సెట్టింగ్స్ తెలుసుకోవడం వల్ల ఛానల్ కూడా ఫాస్ట్గా గ్రోత్ అనేది అయితే ఉంటుంది. ఓకేనా? ఈ వీడియో చూస్తున్నందు చూస్తున్నప్పుడు మీకు ఏమనిపిస్తుందో, కొంచెం అయినా యూస్ అవుతుందా అవుతలేదా ప్రతి ఒక్కరైతే కామెంట్ చేయండి. ఓకేనా? మీరు ఏ కామెంట్ పెట్టినైతే పాజిటివ్గానే తీసుకుంటానండి. Thank you అండి, thank you so much.